మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ వివాహ తంతులో మాంగళ్య ధారణే అతి ప్రధానమైనది. మాంగళ్యానికే మంగళసూత్రం, తాళి, తాళిబొట్టు, పుస్తే, శతమానం అనే పేర్లతో పాటు వివిధ రూపాలు కూడా ఉన్నాయి. మానవులకు మనువాడటం ఎంత ముఖ్యమో మనువాడడానికి మంగళసూత్రం అంతే ముఖ్యం. వివాహ సమయం నుండి స్త్రీలు మంగళసూత్రం ధరించటం భారతీయ సాంప్రదాయం. ఈ ఆచారం ఈనాటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకు తాళి కట్టే సాంప్రదాయం ఆరో శతాబ్దంలోనే ఆరంభమయ్యింది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుండి పుట్టింది. సంస్కృతంలో మంగళ అంటే శోభాయమానం, శుభప్రదం అనే అర్థాలు కలవు. సూత్రం అంటే తాడు, ఆధారమైనది అని అర్థాలు కలవు. సాధారణంగా మంగళసూత్రాన్ని నూట ఎనిమిది సన్నని పోగులు దారాలు కలిపి దానికి పసుపు రాసి తయారు చేస్తారు. మంగళసూత్రము భార్యాభర్తల శాశ్వత బంధానికి గుర్తు. ఇది వారి జీవితాన్ని సమస్త కీడుల నుండి తప్పిస్తుంది. ఈ మంగళసూత్రం ఆడవారి మెడలో ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని మన పండితులు చెప్తున్నారు. అయితే ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాన్ని, చిన్న చిన్న విగ్రహాలను ధరిస్తారు. వీటి ద్వారా మనసుకు శాంతి, కుటుంబంలో సంతోషం కలుగుతాయి. పగడం, ముత్యం కలిపి ఆడవారు మంగళసూత్రంలో ధరించటం ద్వారా ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం వారిపై చూపదు. ఇవి ఆడవారికి అత్యంత శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. ఈ మంగళసూత్రం వివాహ సమయంలో పురుషుడు స్త్రీ మెడలో దేవతల సాక్షిగా కడతాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలి అని, ఆమె వివాహ జీవితం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలి అని దేవతల సాక్షిగా మూడు ముళ్ళు వేస్తాడు. అయితే కొంతమంది ఆడవారు మంగళసూత్రం బదులు నల్లపూసల దండలను వేసుకుంటారు. ఈ బంగారం నల్లపూసల్లో శివ పార్వతులు కొలువై ఉంటారు అని పండితులు చెప్తున్నారు. నలుపు శివునికి, బంగారం పార్వతీదేవికి గుర్తుగా చెప్తూ ఉన్నారు. ఇవి ధరించిన ఆడవారికి ఎటువంటి హాని జరగకుండా ఆమె సుమంగళిగా ఉండాలి అని పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయాన్ని ఆనుకుని ఉంటారు. ఈ మంగళసూత్రం స్త్రీ హృదయానికి కిందగా ఉండాలి. ఇది హృదయానికి తాకుతూ ఉన్నట్లయితే ఆమె ఎక్కడికి వెళ్ళినా విజయం వరిస్తుంది, ధైర్య సాహసాలతో ముందడుగు వేస్తుంది. అలాగే ఈ మంగళసూత్రం బంగారంతో చేయించుకున్న మధ్యలో సూత్రం పసుపు తాడు మాత్రమే ఉండాలి. ఈ పసుపు కుంకుమలలో సర్వమంగళాదేవి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది మంగళసూత్రంపై లక్ష్మీదేవి బొమ్మను చేయించుకుంటూ ఉంటారు. ఇలా చేయటం ద్వారా సిరి సంపదలు పోయి కష్టాలు కొని తెచ్చుకుంటారు.
సీతాదేవియే తన మంగళసూత్రంలో ఎటువంటి బొమ్మను వేయించుకోలేదు కాబట్టి ఎటువంటి ప్రతిమలను మంగళసూత్రంలో వేయకూడదు. ఈ మంగళసూత్రం భర్తను వివిధ దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. అలాగే ప్రతి శుక్రవారం, మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపు కుంకుమలను మంగళసూత్రానికి పెట్టాలి. ఇలా చేయటం ద్వారా నిండు నూరేళ్లు సుమంగళిగా ఆడవారు ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మంగళసూత్రంలో ఈ జాగ్రత్తలు పాటిస్తే ఆడవారు నిండు నూరేళ్లు భర్తతో ఎటువంటి బాధలు లేకుండా సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.